నమస్తే అండి, మేము లబ్బిపేట ఆశా దయామణి అండి నా పేరు. ఏకొండూరు మండలం రా తోట రాధమ్మ నిన్న విషజ్వరంతో చనిపోయిందండి. ఆవిడకి సెలవులు లేకపోవటం వల్ల ఆమె రెండు రోజుల నుంచి జ్వరంతో బాధపడుతుంది. ఆ జ్వరంతో ఉన్న ఆమెను కూడా మిగతా పిహెచ్సికి వెళ్ళి మిగతా ఏరియాకి వెళ్ళి ఆమెని సర్వే చేయమన్నప్పుడు ఆవిడకి ఫీవర్ ఉందా లేదా అని చెక్ చేసుకొని వచ్చిన తర్వాతే మేము సెలవు చేస్తామని చెప్పినప్పుడు ఆవిడకి అప్పటికే జ్వరం విషమించి వేరే హాస్పిటల్ పంపించారండి. ఆవిడకి మాకైతే కనుక సెలవులు కావాలి. ఆవిడ వలన ఆవిడ ఎలా చనిపోయిందో మిగతా ఆశాలకి ఎలాంటి దుస్థితి రాకూడదని మేమందరం కలిసి ఈ సెలవులు మంజూరయ్యే వరకు ఇలాంటి పోరాటాలు ఇంకా చేస్తామని మేము గవర్నమెంట్ విన్నవించుకుంటున్నామండి. ఆ రీతిగానే మాకు కూడా పద్నాలుగు సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వంలో లేవండి సెలవులు అనేది. మాకు ప్రభుత్వాల్లో మారినప్పటికీ ఏ ప్రభుత్వం మారినా సెలవులు మాకంటూ లేవు. ఒక సెలవు రెండు సెలవులు తీసుకోవాలంటే పిహెచ్ పరిధిలో ఇస్తారు. మిగతా ఒక వారం సెలవు తీసుకోవాలంటే డిఎంఎన్హెచ్ఓ గారు బాక్స్ లో వేసి రమ్మని చెప్తున్నారు. మాకు సెలవులు కావాలండి. మేము ఆడవాళ్ళమే, ప్రజా ప్రజలకు సేవలు అందిస్తున్నాం. మాకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటికి కూడా ఏమి కూడా మాకంటూ సెలవులు లేవు. సెలవులు ఇచ్చేంత వరకు కూడా మేము అందరం కూడా ఐక్యంగా పోరాడాలని, ఇలాంటి దుస్థితి ఎవరికి రాకూడదండి. మేము కూడా కుటుంబాలతో ఉంటున్నాం, దళితుల కుటుంబాల నుంచి వచ్చాం మేమందరము, పేదవాళ్ళము. మేమందరం కూడా మాకు న్యాయం జరిగి జరిగిస్తారని గవర్నమెంట్కి వినవించుకుంటున్నాం. గవర్నమెంట్ మా పక్షాన కూడా మీరు ఏ రీతిగా అయితే గవర్నమెంట్ మా పక్షాన ఆలోచిస్తుందో ఆ రీతిగానే మా అందరి సమస్యల నిమిత్తము మేము అడుగుతున్నామండి. మా ఆశా వర్కర్లు అందరూ కూడా ఏ రీతిగా అయితే కష్టపడి పొద్దున వెళ్తే సాయంత్రం వచ్చే వరకు కూడా ప్రతి ఇంటింటికి తిరిగి ఎన్నో ఆ రోగాలతో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తుంటాము. ఆ బలహీనతలన్నీ కూడా మాకు తెలియకుండానే మాకులో మాలో కూడా ఇమ్యూనిటీ పవర్ లేక ఎంతో మంది చాలా మంది ఇదిగో ఈ రోజు ఒక బొట్టు మిల్లు దగ్గర ఒక ఆశా వర్కర్ రెండు కిడ్నీలు పాడైపోయి చనిపోయిందండి ఈరోజు. అలాంటి వ్యక్తులు ఆశా వర్కర్లు అండి ఎంతో నైపుణ్యంతో ప్రజల దగ్గరకు వెళ్ళి వాళ్ళకి ఇస్తున్న సేవలు ఎంతో నైపుణ్యంతో కోఆపరేట్ చేసి ఇక్కడ తీసుకొస్తామండి పిహెచ్సిలకి. వాళ్ళకి ప్రతి ఇది కూడా బ్లడ్ టెస్ట్ చెప్పడం కానీ, వాళ్ళు తినే ఆహారం ఎలా తినాలి, ఎంత ఎలాగా ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, మీరు ఎలా ఉంటే బాగుంటారమ్మా అనేది కూడా మేము ప్రజలకు వివరిస్తూ మా గర్భిణీ స్త్రీలకి బాలింతలకి ఇచ్చే సేవలు కూడా మేము మా సేవలు అనేది వెలకట్టలేని అండి. కానీ మమ్మల్ని గవర్నమెంట్ గుర్తించట్లేదండి. పదివేలు ఇస్తున్నారు, పదివేలతో మాకు రానుబోను ఛార్జీలు ఐదారు వేలు అవుతుంది పిహెచ్సిలకి, సబ్ సెంటర్లకి, సచివాలయాలకి తిప్పుతూ మమ్మల్ని ఎంతగానో ఆ ప్రతి వాళ్ళు కూడా మాకు అధికారులు చాలా మంది కూడా మమ్మల్ని టార్చర్ పెట్టి ఆ అమ్మాయి చనిపోవటానికి కారణమైందండి. వాళ్ళు కూడా ఆమె గురించి ఆలోచించుంటే ఈ రోజు ఆ కుటుంబానికి ఆ తల్లి ఉండేదండి. చిన్న వయసులో ఆవిడ చనిపోవటం అనేది చాలా బాధాకరంగా ఉంది. మేమందరం కూడా ఆమె పక్షాన న్యాయం జరిగేంత వరకు మేము విధులు బహిష్కరిస్తామని ఈ కొద్ది మనల్ని వినవించుకుంటున్నాం. సిఐటి.